ఎవరింటి దగ్గర వాళ్ళే ఆకుకూరలు పండించాలని, కూరగాయలు పండించుకోవాలని, పచ్చగా తమ ఇల్లు తయారు చేయాలని, పచ్చదనం పరిడవిల్లాలనే ఆలోచనతో మేము పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఏదైతే ఈరోజు నగరంలో దాదాపుగా లక్షలాది మంది ఏదైతే ప్రజలు జీవిస్తున్నారో వీళ్ళందరూ కూడా ప్రతి ఇంటి మీద మిద్దె తోటలు పెంచడానికి అవసరమైన సలహాలు, సూచనలు ఇద్దామని, ప్రతి ఒక్కరికి దేశీయ విత్తనాలు అందుబాటులో ఉంచుదామనే ప్రయత్నం చేస్తున్నాము. ఏదైతే జీవీఎంసీ ఈరోజు లక్షలాది ఇళ్ల పైకప్పుల మీద వ్యవసాయం చేయించాలనుకుంటుందో ఆ ఇళ్ల మీద వ్యవసాయం చేయడానికి రైతులు ప్రతి ఒక్కరికి, మిద్దె తోట రైతులకి అవగాహన కల్పిస్తాము. అంతేకాకుండా అతి తక్కువ ఖర్చుతో కూరగాయలు పండించుకోవడం, రసాయనాలు, రసాయన క్రిమిసంహారకాలు, రసాయన ఎరువులు, రసాయన కలుపుతీత మందులు వాడకుండా వ్యవసాయం చేయడానికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు గ్రీన్ క్లైమేట్ టీం అందిస్తుందని హామీ ఇస్తున్నాం.
ఒక మన ఆరోగ్యం మన చేతిలోనే, అదే కాన్సెప్ట్. అదేవిధంగా మన పచ్చదనం మన చేతిలోనే. ఈ రకంగా టెర్రస్ గార్డెన్ని సక్సెస్ చేసి మనం అంతా కూడా ఎవరైనా రెంటర్స్ ఓనర్స్ ఒప్పుకోలేదు అనుకోండి, మేమేం స్లాబ్ క్లోజ్ అవ్వదమ్మా, దానికి అడ్డుగా ఇది కూడా పెడతాను అని చెప్పి ప్రతిసారి కూడా అది సక్సెస్ఫుల్గా చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఈ విషయంలో ప్రాధేయపడతాను అనుకోండి, మిమ్మల్ని ఆదేశించట్లేదు. కాబట్టి ఎందుకంటే ఆదేశిస్తే పని అవ్వదు ఇక్కడ, ఎందుకంటే మీరు ఇష్టంగా చేయాలి దీన్ని, అర్థమైందా? మా గేట్ సార్ వదిలేసి బోల్డ్ పనులు అంటే మన మొక్క మీ సార్ అన్నట్టు బియ్యం నుంచి తెచ్చిన వాటర్, కడిగిన వాటర్ కానీ, కాయగూరలు కడిగిన వాటర్ కానీ రాబోయే కాలంలో మనం ఇబ్బంది పడకుండా ఉండడం కోసం దీన్ని మీరు కంటిన్యూ చేయాలి. ఓకేనా? చేస్తారా చేయరా? అదే మీరు ఎంతమంది చేస్తారో ఇందులో ఎటువంటి రివ్యూ ఉండదమ్మా, ఎటువంటి ఒత్తిడి ఉండదు. చేస్తామన్న వాళ్ళు ఇంట్రెస్ట్గా, అలాగని చేయలేదన్న వాళ్ళు వదిలేస్తే అది మీ విచక్షణకు వదిలేసినట్లు లెక్క. మీరు స్వచ్ఛందంగా ఎంతమంది చేస్తారో 22వ తేదీకో 23వ తేదీకో ఒక కటాఫ్ పెట్టుకుందాం మనం. క్రిస్మస్ లోపు 24 కానీ, 24 సాటర్డే కాబట్టి 23 అంటే ఈ రోజు శనివారం, నెక్స్ట్ శనివారం లోపు ఏదో డేట్ పెట్టుకుందాం.
కుండీల్లోని మొత్తం పాడైపోయిన టీవీల్లోని అన్నింటిలో కూడా మేము మొక్కలు వేసామండి. ఆ చెరుకు కూడా మాకు పండింది పైన. మామిడి మొక్క, కరివేపాకు, తర్వాత పసుపు మొక్క వేసాం. ఒకే మొక్క వేసామండి, 2 కేజీలు పసుపు వచ్చింది ఒక్క మొక్కకే. తర్వాత ఆనపకాయలు, బీరకాయలు, గోంగూర, తోటకూర, పాలకూర అన్ని రకాల పంటలు మేము పండించుకున్నాం. మేము మాకు వరకే మాకు సరిపోతుంది. మేమైతే రోజు కూడా ఆరోగ్యకరమైన ఫుడ్డే తీసుకుంటున్నాం. మాకు అన్ని బాగా పండుతున్నాయండి.
అక్కడ ఎక్కువ పశువులు ఉంటాయి. తర్వాత మట్టి కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఎరువు కూడా అందుబాటులోనే ఉంటుంది సార్. ఎవరికి కావాలంటే వాళ్ళకి తీసుకోవడానికి కూడా దొరుకుతుంది.
మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయి. వాళ్ళు కూడా మట్టి అనేది వేస్ట్ చేయకుండా ఒకే దగ్గర వేస్తారు. ఎవరైనా అడిగినా తీసుకోవడానికి కూడా ఇస్తారు సార్.
అయితే మా పక్కన కొద్దిగా స్థలం ఉంది. ఆ స్థలంలో నేను డైలీ రెండు మామిడి మొక్కలు వేసాను. అవి చాలా కాయలు కాస్తాయి. అలాగే కొత్తిమీర వేస్తాను. మెంతులు మీరు చెప్పినట్టుగా నైట్ అంతా నానబెట్టి అవి కూడా వేస్తాను. ఉలవలు కూడా వేస్తాను. మట్టి ఇంకా నాకు కొంచెం మరి జీవీఎంసీ ద్వారా నాకు ఇచ్చినట్లయితే ఇంకా చాలా రకాలు పెంచాలి. మా కాలనీ వాళ్ళకి అందరికీ నేను పంచాలనే ఆశ మాత్రం నాకు ఉంది.